ఫోటో చూడండి. యువకులు బట్టలు లేకుండా పోలీస్ స్టేషన్లో చూడండి, వరుసగా అండర్వేర్ తోటి నిలబెట్టారు. ఇదే సంఘటన ఇప్పుడు జరిగింది. సంఘటన జరిగింది. ఏం జరిగిందంటే, ఒక మంత్రి వెహికల్ వెళ్తుంటే ఆ వెహికల్కి అడ్డంగా బట్టలు అంటే సొక్కా ఇప్పేసి మేము కాపులం, మేము కాపులం, మేము కాపులం అని అసలు అడ్డంగా పండుకున్నారు రోడ్డు మీద. మొత్తానికైతే జనసేన కార్యకర్తలని చెప్పుకోవచ్చు. ఎవరు? పవన్ కళ్యాణ్ అభిమానులు, కాపుకి సంబంధించిన కుర్రోళ్ళు. అయితే ఇది ఏదైనా సరే కొంచెం బాధాకరం విషయమే. మొత్తానికి మంత్రి గారి కారుకి అడ్డం పడటము, ఆడ సొక్కాలిప్పి మేము కాపులు కాపులు అనడం ఒక ఎత్తు అయితే, ఎందుకంటే దారుణాతి దారుణం ఏంటంటే యువకులోళ్ళు, వాళ్ళల్లో మైనర్ బాలులుగానున్నారు. వాళ్ళని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి బట్టలు ఇప్పించి అండర్వేర్ మీద కానీ నిలబెట్టారు. అండర్వేర్ మీద నిలబెట్టారు. నాకైతే అది దారుణాతి దారుణమైన సంఘటన. ఎందుకంటే మేము కాపులం, మేము కాపులం, మేము పవన్ కళ్యాణ్ అభిమానులు అని చెప్పుకుండే కుర్రాళ్ళని ఇంత దారుణంగా నిలబెట్టారు. దాన్ని పవన్ కళ్యాణ్ గారు ఖండించలేదులే. ఆయన మామూలుగా అభిమానులు అంటేనే ఒక చిన్న చూపు ఉంటుంది, అది కామన్. కానీ ఇదే సంఘటన కానీ గత ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కానీ గతంలో కానీ ఇలాంటి సంఘటన కానీ జరగలేదు, జరగబోవు, ఇలాంటి దారుణంగా జరగనివ్వరు. కానీ అలాంటిది ఈ సంఘటన గత ప్రభుత్వంలో జరుగుంటే పవన్ కళ్యాణ్ గారు కానీ మామూలుగా కాదు, రచ్చ రచ్చ చేసేవాళ్ళు. ఇదే మీరు మా అభిమానుల్ని, మా కార్యకర్తల్ని, మా కాపుల్ని ఇంత దారుణంగా చూస్తారా? ఇంత దారుణంగా బట్టలు లేకుండా రోడ్డు మీద పోలీస్ స్టేషన్లో నిలబెడతారా? అది బట్టలు లేకుండా అండర్వేర్ మీద, అది యువకుల్ని, అది మైనర్లు బారులని రచ్చ రచ్చ చేసేవాళ్ళు. ఇప్పుడు మొత్తానికైతే గతంలో ఏదైతే లోకేష్ బాబు గారు అన్నారు కదా, అండర్వేర్ మీద నిలబెడతాను, రోడ్డు మీద నిలబెడతాను, బట్టలు లేకుండా నిలబెడతానని, అదే 100కి 100% లోకేష్ బాబు చేసి చూపించాడని చెప్పుకోవచ్చు. చెప్పాడు లోకేష్ బాబు గారు గతంలో, ఈరోజు ఖచ్చితంగా చేసి చూపించాడు. చూసారా? జనసేన కార్యకర్తలని కాపుకి సంబంధించిన ఎవరైనా కానివ్వండి, మొత్తానికైతే లోకేష్ బాబు గారు చెప్పిన మాటకి 100కి 100% చేసి చూపాడనేగా చెప్పొచ్చు. చేశాడు. కానీ ఇదైతే నాకైతే పాపం వాళ్ళని ఏదైనా అరెస్ట్ చేయడం లేకపోతే సంథింగ్ ఏదైనా చేయాలి, అంత దారుణంగా బట్టలు లేకుండా ఓన్లీ అండర్వేర్ మీద నిలబెట్టారంటే పవన్ కళ్యాణ్ గారి కార్యకర్తలకి ఏ స్థాయిలో గుర్తింపు ఉందో ఒకసారి ఆలోచించుకోవచ్చు.